హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే, శుభోదయం, గుడ్ మార్నింగ్. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా ఉదయాన్నే మంచి స్నానం చేసి రెడీ అయ్యి బజార్కు వెళ్ళి కొన్ని పూజకు సంబంధించిన సామాన్లు తీసుకొచ్చేది ఉన్నది. ఇప్పుడు పోతున్నాము. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మా ఇంటి నుండి భీమారం గవర్నమెంట్ స్కూల్ దగ్గర నుంచి భీమారం మెయిన్ రోడ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇలా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత రైట్ సైడ్కి అంతా కూడా బ్యాంక్ కాలనీ కిందికి వస్తుంది, లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఎస్సీ కాలనీ. ఇలా స్ట్రైట్గా వెళ్తే ఎదురుగా రెడ్డి కిరాణం ఉంటుంది. ఇటు లెఫ్ట్ తీసుకోవాలి. ఇటు తీసుకొని వెళ్ళంగానే రైట్ సైడ్కి మనకు క్రీస్తు జ్యోతి అని క్రిస్టియన్ సంబంధించిన ఒక స్కూల్ ఒకటి, ఈ స్కూల్ బిల్డింగ్ అది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఇక్కడ భీమారంలో అతిపెద్ద చర్చ్ మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. మొన్ననే వార్షికోత్సవం సభలు కూడా జరిగాయి. ఇక్కడ మనము సర్కిల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తే భీమారం విలేజ్కి వెళ్తే స్ట్రైట్గా చింతగట్టు మా భీమారం బోటరా ఇక్కడికి వెళ్తుంది రింగ్ రోడ్ కాడికి. ఇప్పుడు రైట్ సైడ్ తీసుకొని మనము భీమారం మెయిన్ రోడ్ ఇందిరాగాంధీ బొమ్మ స్టాచ్యూ ఉంటాయి కదా, అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ మనము కూరగాయల షాప్కు వెళ్తున్నాము. ఫస్ట్ ఇదే ఆ కూరగాయల షాపు. మనకు కావలసినవి ఈరోజు టమాటాలు, వంకాయ, కాకరకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, గుమ్మడికాయ, ఇవన్నీ కూడా మనం ఈ పండుగ సందర్భంగా అన్నీ కలిపి వండుకోవడానికి తీసుకెళ్తున్నాము. దీని తర్వాత వచ్చేసి ఇది కూరగాయల షాప్ ముందు మనకు కిలో 350 గ్రాముల దాకా అయింది అన్నీ కలిపి. టమాటాలు వేరు, ఇది వేరు అని చెప్పేసి అని మళ్ళీ జోకడం జరిగింది. ఎందుకంటే ధరలో తేడా ఉంటుంది కాబట్టి వేరు వేరు జోకడం జరిగింది. మనము కవర్లో వేసుకున్నాము. మనకు పైన కవర్ కనిపిస్తుంది కదా, అది గుమ్మడికాయ. తర్వాత మనము మెయిన్ రోడ్కి వెళ్తున్నాము. ఇక్కడ రమేష్ చికెన్ సెంటర్ అని ఉంటుంది, ఇది ఫేమస్. ఎదురుగా భీమా బార్ అండ్ రెస్టారెంట్. తర్వాత మనము ఇక్కడ దుర్గామాత అమ్మవారి గుడి కాడికి ఒకసారి వెళ్ళి మనము మొక్కుకుందాము ఈ పండుగ పూట సందర్భంగా. ఇది అమ్మవారి దుర్గా అమ్మవారి గుడి, దుర్గామాత గుడి అంటారు. మనకు భీమారం మెయిన్ రోడ్లోనే ఉంటుంది. తర్వాత మనము బంతిపూలు నిన్న తీసుకోలేదు, ఈరోజు బంతిపూలు తీసుకుందామని వెళ్ళాను. ఇక్కడ మా క్లాస్మేట్ మిత్రుడు వాళ్ళ అమ్మనే ఇక్కడ పూలు అమ్మడం జరుగుతుంది. ఎక్కడికో ఎందుకు, ఇక్కడ చాలా బాగున్నాయి కదా పూలు అని చెప్పేసి అని ఇక్కడే అదొక కిలో ఇదొక కిలో రెండు రకాల పూలు కేజీ కేజీ ఇవ్వమని చెప్పాను. కేజీకి వచ్చేసి ధర 100 రూపాయలు అది ఉన్నది. కానీ నాకు మాత్రము 2 కిలోల బంతి పూలు ధర 150 రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవే కాకుండా దీపాలు, వీటితో పాటు బూడిద గుమ్మడికాయ, మనం పట్టుకునేటివి తినేటివి కూడా ఇక్కడ ఉన్నాయి. మనం ఆల్రెడీ నిన్ననే తీసేసుకున్నాము కాబట్టి ఇది మనకు అవసరం లేదు. ఇక చివరిగా బంతిపూలు మనకు ఒక సంచిలో వేస్తున్నారు, 2 కిలోలై. ఈ బంతిపూలు తీసుకున్న తర్వాత మనము ఇంటికి వెళ్దాం. ఇప్పుడు మనము సంచి పట్టుకొని ఈ దీపావళి కేదారేశ్వర స్వామి వ్రతం ఏదైతే చేసుకుంటామో దానికి ఆ పూజకు సంబంధించినవి మనము ఊరు బయట తేవలసినవి కొన్ని ఉంటాయి. దానికోసం వెళ్తున్నాము. ఇప్పుడు భీమారం సాయినగర్ కాలనీ జెండా దగ్గరికి వస్తున్నాము, వచ్చేసాము. ఇది మనకు లెఫ్ట్ సైడ్కు గౌరీశంకర దేవాలయం. నేను మన యూట్యూబ్ ఛానల్లో చూసింటే చాలా ఇది. ఇక రైట్ సైడ్ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి భీమారం మా గౌడ సంఘ భవనము. ఇలా ముందుకు వెళ్తే ఈ రైట్ సైడ్ ఒక